హాయ్ ప్రియమైన స్నేహితులారా, my Catholic faith TV తరఫున మీకు శుభాకాంక్షలు. నేను మీ కావ్య. ఈ లోకయాత్ర ఎపిసోడ్లో ఈరోజు నేను మీతో మాట్లాడే అంశం మోసకరమైన హృదయం. మనిషి హృదయం ఎంత అందమైనదో అంతే ప్రమాదకరమైనది. ఎందుకంటే మన హృదయం కాంక్షలు, స్వార్థం, కోపం, అసూయ, అహంకారం వంటి అనేక వక్రీభవించిన భావాలను లోపల దాచుకుంటుంది. బయటకు మనం మంచి వాళ్ళమని చూపించినా లోపల మనసులో ఎన్నోసార్లు పాపం వైపు లాగిందో మనందరికీ తెలుసు. 21 శతాబ్దంలో యువత ఎక్కువగా అనుసరించే ఒక్క మాట ఉంది, ఫాలో your heart, నీ హృదయాన్ని అనుసరించు. కానీ bible చెప్తుంది, హృదయం మోసకరమైనది. మన హృదయం మనల్ని తప్పు మార్గంలోకి తీసుకెళ్ళగలదు. ఉదాహరణకు, ఒక స్నేహం సరి అయినదని అనిపించినా అది మన విశ్వాసాన్ని దెబ్బతీస్తే, ఒక పని మనకు లాభం ఇస్తుందని అనిపించినా అది అన్యాయమైతే, అప్పుడు మన హృదయం నిజానికి మనల్ని మోసం చేస్తుందని అర్థం. మన హృదయం మనల్ని ఎలా మోసం చేస్తుంది? ఒక చిన్న అలవాటు సరదాగా మొదలవుతుంది, కానీ ఆ తర్వాత అది మన బానిస చేస్తుంది. మన సంబంధాల్లో ఇది నిజమైన ప్రేమ అని మనసు నమ్మిస్తుంది, కానీ అది కేవలం ఆకర్షణ మాత్రమే అయ్యుండొచ్చు. మన స్వప్నాల్లో, మన సొంత ఆలోచనలో ఇదే నీ భవిష్యత్తు అని మనసు గట్టిగా చెప్తుంది, కానీ చివరికి అది శూన్యంగా మారుతుంది. హృదయం ఎప్పుడూ మనకు సత్యాన్ని చూపదు. మనం చూడాలని కోరుకునే మాయాజాలాన్ని మాత్రమే చూపిస్తుంది. మనం ఆలోచించాల్సిన ప్రశ్నలు: నేను అనుసరిస్తున్న దారిని నా హృదయం చూపించిందా, లేక దేవుడు చూపించాడా? నా నిర్ణయాలు తక్షణ సంతోషానికా, లేక శాశ్వతమైన విలువకా? నా హృదయం నన్ను మోసం చేస్తుందా, లేక నిజం వైపు నడిపిస్తుందా? మన హృదయం మోసకరణమైతే కానీ యేసు ప్రభు మన హృదయాన్ని శోధించగలవాడు, మన హృదయాన్ని అన్వేషించువాడు, మనసును పరీక్షించువాడు. మనకు ఒకే ఒక్క రక్షణ ఉంది, యేసు ప్రభు సత్యానికి మన హృదయాన్ని అప్పగించాడు.
యేసు ప్రభు మన హృదయాన్ని శుభ్రపరిస్తే అది విశ్వసనీయమవుతుంది. ప్రస్తుత యుగంలో ఫాలో your heart అనేది ట్రెండ్, కానీ క్రైస్తవుడి పిలుపు వేరే, ఫాలో jesus christ. యేసు నన్ను అనుసరించండి అని చెప్తున్నాడు. హృదయం అనిపించినదే మార్గం కాదు, యేసు వాక్యమే నిజమైన మార్గం. మన హృదయం మనల్ని మోసం చేయగలదు, కానీ యేసు ప్రభు మనల్ని ఎప్పటికీ మోసం చేయడు. ఈ లోకయాత్రలో యేసు ప్రభువుని అనుసరించు, నీ హృదయాన్ని కాదు, ఎందుకంటే మన హృదయం మోసకరమైనది. వచ్చే వారం మరొక అంశంతో మీ ముందుకు వస్తాను. సెలవా మరి, మీ కావ్య.
ఈ లోకయాత్రలోనే సాగుచుండా, ఈ లోకయాత్రలోనే సాగుచుండా, ఒకసారి నవ్వు ఒకసారి ఏడ్పు, ఒకసారి నవ్వు ఒకసారి ఏడ్పు, అయినాను క్రీస్తేసు నా తోడనుండు, అయినాను క్రీస్తేసు నా తోడనుండు. ఈ లోకయాత్రలోనే సాగుచుండా, ఈ లోకయాత్రలోనే సాగుచుండా.